హలో ఫ్రెండ్స్, హ్యాండ్స్ లోపలికి లైనింగ్ ఎలా మలిపి స్టిచ్ చేయాలో చూడండి. మనం పైపింగ్ కాకుండా ఎమింగ్ కాకుండా నార్మల్గా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదండి, అది ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ వచ్చేసి ఇక్కడ సైడ్కు జెయింట్స్ ఏమైనా పడితే జెయింట్స్ చేసుకోవాలండి. ఈ విధంగా జాయింట్ చేసి మెయిన్ క్లాత్ రైట్ సైడ్ ఈ విధంగా పై పై వైపు పెట్టాలి. ఖర్చులు వచ్చేసి ఈ జాయింట్ వచ్చేసి ఖర్చు కిందికి ఉండాలి. ఈ విధంగా పెట్టి దీనిపైన లైనింగ్ పెట్టాలి. లైనింగ్ ఖర్చులు కూడా పైకి ఉండాలి. ఈ లోపల వచ్చేసి రైట్ సైడ్ ఉండాలి lining. Main cloth right side పైన లైనింగ్ రైట్ సైడ్ పెట్టి ఈ విధంగా పెట్టాలి క్లాత్ పైన. ఈ చివరికి వచ్చేసరికి సమానంగా పెట్టాలి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్. ఇలా పెట్టి ఆ పించు మార్జిన్తో ఈ జాయింట్ అనేది వేయాలి. ఈ విధంగా ఈ చివరన ఇలా సమానంగా పట్టుకొని స్టిచ్ వేయాలి ఆ పించు మార్జిన్తో. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇలా తీయాలండి. ఇలా తీసి ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ ఈ విధంగా మలపాలి. లైనింగ్ సైడ్ మలిపి ఈ ఖర్చుల పైనే స్టిచ్ వేయాలి. ఈ విధంగా ఖర్చుల పైనే స్టిచ్ వేస్తే మనకు ఈజీగా ఇలా ఫోల్డ్ అవుతుంది. ఇలా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ కింద వచ్చేసి స్టిచ్ వేయకూడదు. ఒక ఇంచు మందంతో ఇంచు మార్జిన్తో ఎమింగ్ చేయాలి. ఇప్పుడు ఈ లైనింగ్ మెయిన్ క్లాత్ అనేది జాయిన్ చేయాలి. ఒక స్టిచ్ వేయాలి, లూజ్ కుట్టు వేయాలి. ఒక స్టిచ్ లైనింగ్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉందో లైనింగ్ పైనే స్టిచ్ వేయాలి. ఈ విధంగా లూజ్ కుట్టు వేయాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ కట్ చేయాలి. ఇలా హ్యాండ్ అనేది మెయిన్ క్లాత్ హ్యాండ్ ఈ విధంగా జాయిన్ చేసి స్టిచ్ వేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా జాయిన్ చేద్దాం. టూ హ్యాండ్స్ ఈ విధంగా కుట్టాలండి. ఇలా కుట్టి ఇప్పుడు లోతు తీయాలి. వన్ సైడ్ లోతు తీయాలి అంటే మనము ఒక హ్యాండ్ ఈ విధంగా పెట్టాలి రాంగ్ సైడ్ పై వైపు. దీనిపైన ఇంకొక హ్యాండ్ ఈ రాంగ్ సైడ్ లోపలికి వచ్చేలా ఇలా పెట్టాలి. ఈ కరెక్ట్గా పెట్టాలండి. ఈ రెండు టక్స్ మిడిల్లో వచ్చేట్టు, రెండు ఒకదానిపైన ఒక్కోటి వచ్చేట్టు ఇలా పెట్టాలి. చూడండి, పైన రైట్ సైడ్, ఇక్కడ రైట్ సైడ్, లోపల వచ్చేసి లైనింగ్ లైనింగ్ ఇలా పెట్టి ఇలా పెట్టి ఇక్కడ నుండి మిడిల్లో టక్స్ ఉంది కదండి, ఇక్కడ నుండి వన్ ఇంచ్కు ఒక మార్కింగ్ చేయాలి. ఇలా మనకు ఇక్కడ వరకు వన్ ఇంచ్ అండి. ఈ విధంగా పెట్టి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేయాలి ఇక్కడ వరకు. ఇక్కడ ఈ టక్స్ ఉంది కదా, సైడ్ స్టిచ్చెస్ కోసం ఇక్కడ టక్స్ పెట్టాం కదా, ఇక్కడ నుండి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు మిడిల్లో ఎంత ఉందో ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేస్తే ఇప్పుడు మిడిల్లో ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ వచ్చింది. ఇలా టక్స్ పెట్టుకొని ఇక్కడ నుండి ఆ పించు లోత్ అనేది ఆ పించు తీయాలి. ఆ పించు ఇక్కడ వరకు వస్తుంది. ఈ వన్ ఇంచు మార్కింగ్ నుండి ఇలా టచ్ అవుతూ ఈ విధంగా అనేది లోతు తీయాలండి. ఒకవేళ కటింగ్లో లోతు తీయకపోతే ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లోతు అనేది తీయాలి బ్లౌజ్. ఇలా ఇటు సైడ్ లోతు తీసామని తెలియడానికి ఇలా టక్స్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది కట్ అయిపోయింది కదండి క్లాత్, ఇంకొక లూజ్ కుట్టు వేసి జాయిన్ చేద్దాం. హ్యాండ్స్ అనేది ఈ విధంగా లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకొని ఫ్రంట్ వైపు ఈ విధంగా లో తీయాలండి. లో తీసింది మనం బ్లౌజ్కి స్టిచ్ చేస్తే ఫ్రంట్ సైడ్ వచ్చేలా చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసి జాయింట్ అనేది మే బాడీ పార్ట్కి హ్యాండ్స్ జాయింట్ అనేది చేయాలి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ కొత్త వారైతే. Thank you.